ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే తల్లి, ఆ తర్వాత ఈ వీడియో మాయమైపోతుంది, నీ కంటికి కూడా కనిపించదు. ఎందుకో తెలుసా? ఈరోజు నీ సాయి మనసు చాలా బాధగా ఉంది, నాకు కన్నీళ్లు ఆగట్లేదు తల్లి. ఎందుకో తెలుసా? నీ వెనక నవ్వుతున్నారు బిడ్డ, నిన్ను ఎగతాళి చేస్తున్నారు, నీ వెనక గుసగుసలాడుకుంటున్నారు, నీ మీద నిందలు అపనిందలు వేస్తున్నారు, నిన్ను చేతగాని వ్యక్తిగా చూస్తున్నారు, నీ వల్ల ఏమీ కాదు అని చెప్పుకుంటున్నారు. ఆ మాటలు, ఆ గుసగుసలు, ఆ హేళనలు, ఆ ఎగతాళులు, ఆ నవ్వులు చూస్తుంటే నీ సాయికి బాధ చాలా కలుగుతోంది బిడ్డ. మనసు ఆగట్లేదు, కన్నీళ్లు ఆగట్లేదు. అందుకే ఈరోజు ఏది ఏమైపోయినా గానీ నిన్ను హెచ్చరించాలని వచ్చాను, నువ్వు ఇలా ఉండకూడదని నీకు చెప్పాలని వచ్చాను. వాళ్ళెవరో తెలుసుకుని చంప పగలగొట్టు బిడ్డ, లేకపోతే ఇంటి దాకా వచ్చేస్తారు, ఇంట్లోకి వచ్చేస్తారు. ఈరోజు వెనక గుసగుసలాడి నవ్విన వాళ్ళు రేపు నీ ఇంట్లోకి వచ్చేసి నీ ఎదురుగ్గా ఎగతాళి చేస్తారు, నీ ఎదురుగ్గా మాట్లాడతారు. అలాంటి అవకాశం వాళ్లకు ఇవ్వకు. వాళ్ళెవరు ఇప్పుడే కనిపెట్టు, వాళ్ళ పని పట్టు బిడ్డ. రా, నీకు తోడు నేను కూడా ఉంటాను. ఎందుకంటే నిన్ను ఈ విధంగా వాళ్ళు మాట్లాడుకోవటం నాకు నచ్చటం లేదు బిడ్డ, చాలా బాధగా ఉంది. నువ్వు ఎవరి గురించి పట్టించుకోవు, ఎవరి గురించి కూడా ఆలోచించవు, అలాంటి నీ గురించి మాట్లాడుతూ ఉంటే సాయి మనసు విలవిల్లాడిపోతోంది. ఒక నిష్కల్మషమైన వ్యక్తివి నువ్వు. ఇంతమంది సాయి భక్తులుండగా ఈ వీడియో నీ కంట పడింది, నీ చెవిన పడింది, నీ ముందుకు వచ్చిందంటే అర్థం ఏంటి బిడ్డ? ఇది నీ కోసం అనే కదా, నువ్వు సాయి ఎంచుకున్న బిడ్డవి అని కదా, నీలో మంచి గుణగణాలు ఉన్నాయనే కదా నీ సాయి ఇది నీ కంట పడేలా చేశాడు, నిన్ను ఎంచుకున్నాడు, అందుకే కదా నువ్వు చూస్తున్నావు. అలాంటి నా బిడ్డ గురించి తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు, నీతో ఉన్న వాళ్ళే వెనక గుసగుసలు ఆడుకుంటున్నారు. నా మనసు చాలా బాధగా ఉంది బిడ్డ, వాళ్ళెవరో తెలుసుకో, వదిలిపెట్టకు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సింది. ఎందుకంటే బాబా గారు మనకు ఏదైనా ఒక ఆపద రాబోతుంటేనో, మనం పొరపాటున ఏదైనా చిక్కుల్లో పడబోతుంటేనో, తప్పులో పొరపాట్లు మనం చేస్తూ ఉంటేనో బాబా గారు ఎలాంటి సందేశాల ద్వారా, సూచనల ద్వారా, ఎవరో ఒకరి ద్వారా మనల్ని హెచ్చరిస్తారు. ఆ సమయంలో మనం అలర్ట్ అయిపోయాము అంటే ఆ ప్రమాదం నుంచి, ఆ గండం నుంచి మనం గట్టెక్కేసినట్టే. బాబా గారు ఈజీగా సులభంగా బయటపడేస్తారు. మరి విషయం ఏంటో తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి.
బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా మీకు త్వరగా దొరుకుతాయి. మనసులో ఉన్న కోరికలు కష్టాలన్నీ తీరటానికి బాబా గారి అనుగ్రహం అన్నది మీకు సొంతం అవుతుంది. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారండి. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే ఎంతో మంది కష్టాలను దూరం చేశారు, ఎంతో మంది ప్రాబ్లమ్స్ దూరం చేశారు, ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం అండి. గురూజీ ప్రధాన తాంత్రిక్ సుబ్రహ్మణ్య పూజారి గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, మీ ఇంట్లో వాళ్ళు కూడా తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లో, ట్వంటీ ఫోర్ అవర్స్ లో శాశ్వత పరిష్కారాలు అందిస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ కాసేపు ఆగు తల్లి. నీ ఓటమి తమాషా చూసిన వాళ్ళు ఈరోజు నీ విజయం చూసి వాళ్ళ మాటలు కూడా మింగేస్తారు. ఎందుకంటే వాళ్ళు కేవలం నువ్వు కింద పడే క్షణాలనే చూశారు, నువ్వు లేచే రాత్రులు చూడలేదు. నిన్ను ఎగతాళి చేసిన వాళ్లకు తెలియంది కాదు నువ్వు ప్రతి పతనంలో నిన్ను మరింత బలంగా దిద్దుకుంటున్నావని. నువ్వు విరిగిపోతుంటే చప్పట్లు కొట్టిన వాళ్లకు అంతుపట్టదు నీ లోపల ఒక అగ్ని రాజేస్తున్నానని, ఒకరోజు అది అందరినీ ఆశ్చర్యపరుస్తుందని, నువ్వు లోపల దాచుకున్న బాధే ఇప్పుడు నీ అతి పెద్ద బలమైందని, నువ్వు ఒంటరిగా ఏడుస్తూ గడిపిన రాత్రులే ఇప్పుడు నీ ముఖంలో వెలుగై మారబోతున్నాయి. నువ్వు ఎన్నిసార్లు నిశ్శబ్దంగా సహించావో అదే నీ విజయానికి అతి పెద్ద కారణం అవుతుంది తల్లి. నువ్వు ఎవరికీ సమాధానం చెప్పలేదు, ఎందుకంటే నువ్వు సమాధానాలు ఇవ్వటంలో కాదు, నిన్ను నువ్వు తయారు చేసుకోవటంలో నిమగ్నమైపోయి ఉన్నావు. నీ మౌనం బలహీనత కాదు, సిద్ధం కావడం. నీ దూరం భయం కాదు, క్రమశిక్షణ. నీ నిశ్శబ్దం ఓటమి కాదు. తుఫాను ముందు నిశ్శబ్దం ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చెప్పలేదు. నువ్వు ఏ కష్టాలతో పోరాడుతున్నావని, ఏ యుద్ధాలను ఒంటరిగా గెలిచావని, ఏ బాధ నిన్ను లోపల విరిచిందని, ఏ ఆశ నీలో కొత్త శ్వాస నింపిందని ఆ బాధల చిత్రాలను ఎవ్వరికీ చూపలేదు. ఎందుకంటే నీ కథ ఎవరో ఒకరు ఎగతాళికి ఆహారం కావచ్చని నీకు ముందే తెలుసు, కానీ ఎవరికీ నువ్వు చెప్పలేదు. చెప్పకపోయినా కూడా వాళ్ళు వెనకాల ఎగతాళి చేస్తున్నారు, గుసగుసలాడుకుంటున్నారు, నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. అదే ఈ సాయికి బాధ కలిగిస్తోంది బిడ్డ. నీకు తెలుసు, కానీ నువ్వు దాన్ని బలంగా మార్చేశావు. ప్రతి ఎదురు మాటను ఇటుకలా ఎత్తుకొని వాటితో నీ కొత్త గోడను నిర్మించావు. ప్రతి ఆశను ఆయుధంగా మార్చావు. ప్రతి తడబాటును దిశగా మార్చేశావు. ఇప్పుడు నువ్వు నీ బాటలో అచంచలంగా నిలబడి ఉన్నావు కాబట్టి నీ పతనాన్ని తమాషాగా ఆనందించిన వాళ్ళు ఇప్పుడు నిన్ను చూసి అసౌకర్యంగా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు పూర్వం లాంటి వాడివి కాదు. సాయి రక్షణలో ఉన్నావు, సాయి అధీనంలో ఉన్నావు, సాయి శక్తి నీతో ఉంది, సాయి అడుగులు నీతో కలుస్తున్నాయి. కాబట్టి నీ నడక మామూలు నడక కాదు. ఇక మీదట నిన్ను చూసి నవ్విన వాళ్ళు, నిన్ను చూసి హేళన చేసిన వాళ్ళు, నీ గురించి అనవసరమైన మాటలు మాట్లాడిన వాళ్ళు వాళ్ళ మాటలను వాళ్లే మింగేస్తారు, దిగ మింగేస్తారు. ఒక్క మాట కూడా బయటకు చెప్పలేరు. ఎందుకంటే సాయి ఉన్నాడు, నీతో ఉన్నాడు, నిన్ను నడిపిస్తాడు, నడిపిస్తున్నాడు. అందుకే నువ్వు ఇప్పుడు భయపడే మనిషివి కాదు, విరిగిపోయే మనిషివి కాదు, ఎగతాళికి బొమ్మలా ఏడ్చే మనిషివి అంతకంటే కూడా కాదు. నీ కళ్ళల్లో దృఢత్వం ఉంది, నీ నడకలో అగ్ని ఉంది, నీ గుండెల్లో స్థిరత్వం ఉంది తల్లి. ఇక ఎవరూ నిన్ను ఆపలేరు. ఎందుకంటే నువ్వు తుఫానులో నడవటం నేర్చుకున్నావు. నువ్వు ఓటమిని ఎదురు చూడలేదు, పడటాన్ని చూడలేదు, ముందుకు సాగటాన్ని చూసావు. ఇదే నీ విజయానికి ఆరంభం, ఇదే నీ విజయానికి కారణం. ఇప్పుడు నువ్వు లేస్తుంటే ప్రపంచం ఎందుకు మౌనంగా ఉంటుంది? ఎందుకంటే ప్రపంచానికి అలవాటు పడిపోతున్న మనిషిపై నవ్వటం లేస్తున్న మనిషికి భయపడటం. ఇప్పుడు వాళ్ళు నిన్ను చూసి వాళ్ళకు మాటలు రావు, ఎందుకంటే వాళ్ళ దగ్గర చెప్పటానికి ఏ మాట లేదు. నువ్వు వాళ్లకు అర్థం కావు, ఎందుకంటే బాధలో నుంచి తిరిగి వచ్చిన వ్యక్తిని ఏవి కూడా ఆపలేవు. ఇప్పుడు నువ్వు మెరవటం మొదలు పెడితే నీ ఓటమి కోరుకున్న వాళ్లే నిలబడి ఆలోచిస్తారు. ఎక్కడో ఒక చోట వాళ్ళు నిన్ను తక్కువ అంచనా వేశారని నువ్వు నిన్ను నిరూపించుకోవటానికి ఇక్కడ రాత్రింబవళ్ళు కూడా కష్టపడుతున్నావు. నీ సాయి నీకు మార్గాలు చూపిస్తాడు. ఇక లేచి చూపించటమే నీ తరువాయి బిడ్డ. లేచి చూపించు, అందరినీ తప్పు అని వాళ్ళది వాళ్ళకే నిరూపించు. ఇది పెద్ద ప్రతీకారం. ఇది ఏమీ అనకుండా అంత ఎత్తుకెక్కేసేయి. ఎందుకంటే నీ పేరు కూడా చెప్పేటప్పుడు వాళ్ళ గొంతు తగ్గిపోతుంది. నీ విజయమే వాళ్లకు సమాధానం, నీ శాంతే వాళ్లకు అశాంతినిస్తుంది, నీ కష్టమే వాళ్ళ ఆలోచనగా మారుస్తుంది, నీ విజయం వాళ్ళ మౌనంలో కనిపిస్తుంది. ఈరోజు కాలం వాళ్లకు అర్థమవుతుంది. నీ ఓటమిని నువ్వే చూసావు, కానీ నీ విజయాన్ని ప్రపంచం మొత్తం చూస్తుంది. ఇక మీదట ఈరోజు కాలం వాళ్లకు తెలుస్తుంది. నీ భాగ్యాన్ని నువ్వే రాసుకున్నావని, సాయి అంతటి శక్తిని నీకు ఇచ్చాడని ఓటమితో కాదు ధైర్యంతో ఈ రోజు ఈ కాలాన్ని అందరికీ చూపిస్తావు, అందరికీ కనిపిస్తుంది. నువ్వు తిరస్కారంలో కాదు బిడ్డ, బాధలో నుంచి లేచి వచ్చావని, ఇప్పుడు నువ్వు విజయ బాటలో ఉన్నావని. కాబట్టి ఒకప్పుడు నీ పతనం చూసి నవ్విన వాళ్లే ఇప్పుడు అతి గొప్పగా చప్పట్లు కూడా కొడతారు.
నువ్వు నీ అధ్యాయం రాసేశావు. నీ సాయి ఆశీర్వాదంతో, నీ సాయి ఇచ్చిన కలంతో నీ అధ్యాయాన్ని నువ్వు మొదలు పెట్టేశావు. బంగారపు పెన్ను, సువర్ణ కలంతో నీ అధ్యాయం రాయటం మొదలు పెట్టేశావు. అందులో ఎవరి అరుపులు ఉండవు, ఎవరి కేకలు ఉండవు, కేవలం నీ కష్టం, నీ యొక్క గర్జన మాత్రమే ఉంటుంది. గుర్తుంచుకో తల్లి, విజయానికి శబ్దం ఉండదు, అది మౌనం. ఆ మౌనాన్ని నువ్వు ఈరోజు ఇతరుల కళ్ళల్లో చూడబోతున్నావు. ఎందుకంటే నీ ఓటమిని తమాషాగా చూసిన వాళ్ళు, ఆనందించిన వాళ్ళు, కేరింతలు కొట్టిన వాళ్ళు ఈరోజు నీ విజయం చూసి మాటలు రాకుండా మౌనంగా ఉండిపోతారు. ఎందుకంటే ఇప్పుడు నీ లోపల పుట్టింది పూర్వపు మనిషి కాదు, నువ్వు పడి లేచి నేర్చుకున్న మనిషివయ్యావు, లేచి వచ్చిన వాడివి. పడే ప్రయత్నంలో ఆనందం పోతుంది బిడ్డ. ఒకప్పుడు నీ పోరాటాలపై నవ్విన వాళ్లే ఇప్పుడు నీ నడక చూసి ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే నువ్వు కేవలం ఇప్పుడు నడవటం లేదు, నిశ్శబ్దంగా పరిగెడుతున్నావు. నీ సాయి చిటికెన వేలు పెట్టుకుని నీ సాయి వెంట పరుగులు పెడుతున్నావు. నువ్వు ఇప్పుడు ఎవ్వరికీ చెప్పి కాదు, నిన్ను నువ్వు తయారు చేసుకుని ముందుకు సాగుతున్నావు. ఇప్పుడు నువ్వు పరిస్థితులకు ఓడిపోవటం లేదు, వాటిని అర్థం చేసుకుని అదుపులోకి తీస్తున్నావు. ఇప్పుడు నువ్వు భయంతో కాదు, లక్ష్యంతో జీవిస్తావు. నువ్వు ఇప్పుడు ఎవరున్నారని ఆలోచించటం లేదు, నేను ఏమవుతాను అని ఆలోచిస్తున్నావు. నాకు నా వెనుక నా సాయి ఉన్నాడు, ఈ మనుషులందరూ కూడా నన్ను చూసి నవ్వినా, హేళన చేసినా, నా సహాయానికి ఎవరూ రాకపోయినా నా సాయి నన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు, నా సాయి నాకు తోడుగా ఉన్నాడు, నీడగా ఉన్నాడు, అండగా ఉన్నాడు అని ఇప్పుడు నువ్వు ఆలోచిస్తావు. నువ్వు ఇప్పుడు నిన్ను ఆపిన ప్రతి విషయం నుంచి బయటపడతావు. నిన్ను విరిచిన ప్రతి గాయం నుంచి నువ్వు బయటపడతావు. నిన్ను తక్కువ చేసి చూపించిన ప్రతి వ్యక్తి నుంచి దూరం అవుతావు. ఇప్పుడు నీ ముఖంపై ఉన్న శాంతే నీ అతి పెద్ద విజయం. ఎందుకంటే ఒకప్పుడు నీ తడబాటు చూసి ఆనందమేసింది, నువ్వు పడుతూ ఉంటే వాళ్ళు ఆనందించారు. ఇప్పుడు నీకు నువ్వే నిరూపించుకోవటానికి ముందుకు సాగుతున్నావు. ఒకప్పుడు ఓటమిని అంతంగా భావించావు కదా బిడ్డ, ఇప్పుడు దాన్ని తదుపరి అధ్యాయంగా ప్రారంభంగా చూస్తున్నావు. ఒకప్పుడు పడితే ఆగిపోయేవాడు ఇప్పుడు పడి కూడా నవ్వుతూ ఇంకా చూడు నేను ఎంత దూరం వెళ్తానో అని అంటూ మళ్ళీ ఎంత వేగంగా పడుతున్నావో అంత వేగంగా లేస్తున్నావు. నీ లోపల గురించి చర్చించిన వారి మాటలు ఇప్పుడు నెమ్మదిగా మూగబోతున్నాయి. ఎందుకంటే నువ్వు నీ లోపాలను ఆయుధాలుగా మార్చుకోవటం నేర్చుకున్నావు. ఇప్పుడు నువ్వు ఎవరి చప్పట్లకు ఆకలితో లేవు, ఎవరి విమర్శలకి విరిగిపోవటం లేదు. నువ్వు ఇప్పుడు ఒంటరిగా నడవగల మనిషివయ్యావు నీ సాయి సహాయంతో. నువ్వు ఒంటరిగా నడిచే వ్యక్తి గుంపులో ఎప్పుడూ కూడా ముందు ఉంటాడు బిడ్డ. ఇప్పుడు నువ్వు ఎగతాళికి అర్హుడివి కాదు, నీ ముందు తల వంచాల్సిందే. ఇప్పుడు నిన్ను వెనక్కి వదిలేయటం కాదు, నీ వెనకబడి ఇతడు ఎలా మారిపోయాడని కారణాలు వెతుకుతారు. ఇప్పుడు నువ్వు ఆగేవాడివి కాదు, ఆగుతూ ఆగుతూ కూడా ముందుకు సాగేవాడివి. నువ్వు ఎన్ని బాధలు అనుభవించావో అదే ఇప్పుడు నీ ముఖ కాంతిగా మారింది. నువ్వు నిద్ర లేకుండా గడిపిన రాత్రులే ఇప్పుడు నీ ఆత్మ బలానికి వేర్లుగా మారాయి. నువ్వు సహించిన ఒంటరితనమే ఇప్పుడు నిన్ను ఎవరిపైన ఆధారపడనివ్వకుండా బతుకు బతికేలా చేస్తోంది. ఇప్పుడు నువ్వు ఆ స్థాయికి చేరుకున్నావు. నీకు నీ మీదే గర్వం కలుగుతోంది. ఆ గర్వమే నిశ్శబ్దంగా మారి ప్రపంచాన్ని మౌనం చేస్తుంది. ఎంతకాలం కూడా నీకు వ్యతిరేకంగా గుసగుసలాడిన వాళ్ళు నిన్ను చూసి కళ్ళు కిందికి పెడతారు. నిన్ను తక్కువగా భావించిన వాళ్ళు ఇతడు ఎలా మారిపోయాడని అంటారు. నీ దారిలో అడ్డుపడిన వాళ్ళు ఇప్పుడు నిన్ను చూసి దారి మార్చుకుంటారు, పక్కకి వెళ్ళిపోతారు. ఎందుకంటే నువ్వు నీ బలహీనతలు బలంగా మార్చేశావు. ఎందుకంటే సాయి అనుగ్రహం నీ మీద ఉంది, సాయి ఆశీస్సులు నీ మీద ఉన్నాయి. నీ లోపాలన్నింటినీ కూడా ఆయుధాలుగా మార్చి నీ చేతికి ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు కేవలం విజేత కావటం లేదు, నిర్వచనం మారుస్తున్నావు. ఇప్పుడు నీ గతంతో పోరాడటం లేదు, భవిష్యత్తు కోసం తయారవుతున్నావు, సిద్ధపడుతున్నావు. ఇదే తయారీ నిన్ను ఆ వాళ్ల ముందు నిలబెడుతుంది. ఇతడు ఎన్నటికీ లేడు అనుకున్న వాళ్ళు ముందు ఇప్పుడు నువ్వు సంవత్సరాల పాటు సహించిన మౌనమే నీ విజయ శబ్దం కాబోతోంది. నీ పోరాటాన్ని ఒక సరదాగా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు నీ ముందు నిలబడి మాట్లాడలేరు, మాటలు లేవు వాళ్లకు. ఎందుకంటే నువ్వు వాళ్ళ ఆశలతో కాదు, నీ కష్టంతో నిన్ను నువ్వు పైకి లేపుకున్నావు, నిలబెట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు వెనక్కి తిరిగి ఎవరికి సమాధానం ఇవ్వవు. ఎందుకంటే నీ విజయమే సమాధానం, నీ ఉనికే సత్యం. ఇప్పుడు నువ్వు తమాషాగా ఉన్న నిన్ను తప్పు పట్టించి ఇప్పుడు వాళ్ళు మౌనంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎన్నటికీ అనుకోలేదు నువ్వు ఇంత గొప్ప వ్యక్తివి అవుతావు అని. నువ్వు ఎలా మళ్ళీ గొప్ప వ్యక్తిగా వస్తావని నీకు సులభంగా అర్థం అవ్వాలంటే ఇంత గొప్ప రీ ఎంట్రీ ఇస్తావు అని. ఇదే రీ ఎంట్రీ నీ నిజమైన ప్రతీకారం. నీ ఓటమి తమాషాగా చూసిన వాళ్ళు ఈరోజు నీ విజయం చూసి మాటలు రాకుండా పోతారు. ఈ మౌనమే నీ పెద్ద విజయం. ఎందుకంటే నువ్వు బయట ప్రపంచంతో కాదు, లోపల నీ చీకటితో పోరాడి నువ్వు గెలిచావు. నీ బలహీనతను ఆయుధంగా మార్చావు. నువ్వు విరిగిపోవటాన్ని ఎగిరే రెక్కలుగా మార్చావు. నీ మనసులో ఉన్న గాయాలను గుర్తు రాకుండా కాంతిగా మార్చేశావు. ఇప్పుడు నిన్ను ఎవరు కదిలించలేరు తల్లి. ఎందుకంటే నువ్వు ఆ బాధను అనుభవించావు. ఇప్పుడు సాయి శక్తి నీతో ఉంది, అది నిన్ను లోపల మార్చేసింది. ఇప్పుడు ముందుకు సాగేటప్పుడు శబ్దంతో కాదు, నీ స్థిరత్వంతో ముందుకు సాగుతావు. నువ్వు నీ విజయానికి డప్పు కొట్టవు, ఎందుకంటే నీకు తెలుసు. ఎందుకంటే నిజమైన విజయానికి శబ్దం అవసరం లేదు, కేవలం సమయం మాత్రమే కావాలి.
ఆ సమయం ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. నీకు అందించాను. ఇప్పుడు నువ్వు వెళ్తే గాలిలా వెళ్తావు, ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడు నువ్వు లేస్తే పర్వతంలా లేస్తావు, ఎవ్వరూ మార్చలేరు, ఎవరూ కూల్చలేరు. నువ్వు ఇప్పుడు పరిగెడుతున్నది కాదు బిడ్డ, సాగుతున్నావు. సాగేవాడిని ఎవరూ ఓడించలేరు. ఇప్పుడు నీ అడుగుల్లో ఒకప్పటి సంకోచం లేదు, నీ గుండెల్లో ఒకప్పటి అలజడి లేదు, నీ మనసులో ఒకప్పటి గందరగోళం లేదు. ఎందుకంటే నువ్వు సాయి చేతుల్లోకి వెళ్ళిపోయావు. సాయి శక్తి నీ చుట్టూ ఉంది. ఒక అతి కష్టమైన ఒక మలుపు దాటి వచ్చేసావు. ఇప్పుడు నిన్ను చూసి ఆ ప్రపంచం కూడా భయపడాల్సిందే. ప్రపంచం కూడా నిన్ను చూసి నేర్చుకుంటుంది, నీతో ఉన్నవాళ్ళు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు. అందుకే వాళ్ళు మౌనంగా ఉంటారు. ఎందుకంటే నీ విజయం వాళ్లకు గాయం కాదు, అద్దం చూపిస్తుంది. నువ్వు ఎవరిని ప్రతీకారం తీర్చలేదు. నిన్ను నువ్వు మెరుగ్గా తయారు చేసుకున్నావు. ఇదే ప్రపంచానికి అతి పెద్ద బాధగా మిగులుతుంది. నువ్వు ఎవరికి సమాధానం చెప్పి కాదు, కష్టపడి చూపించావు నువ్వేంటో. ఎవరిని కిందికి లాగలేదు, నిన్ను నువ్వు పైకి లేపుకున్నావు. ఇదే మౌనం నీ చుట్టూ ఉన్న వాళ్ళకి అతి ఎక్కువ కొరతవుతుంది. ఇప్పుడు నీ విజయంపై జనం సంతోషించరు, మౌనంగా ఉంటారు, మౌనంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఈ విజయం అంత సులభంగా రాలేదు, ఇదేమి చమత్కారం కాదు, నీ కష్టం యొక్క ఫలితమేను అని. నీ వెనుక ఏదో శక్తి ఉంది, అదే నిన్ను నడిపిస్తోందని వాళ్లకు అర్థమవుతుంది. వాళ్ళ నోళ్ళు మూతలు పడిపోతాయి, వాళ్ళ ముఖాలు నీ విజయం చూస్తాయి, వాళ్ళ చూపుల్లో నీ బలం చూస్తావు. ఒకప్పుడు నిన్ను తక్కువగా చూసిన వాళ్ళ చూపుల్లో ఇప్పుడు నువ్వు ఎవరి ముందు వంగటానికి రాలేదు, నిలబడటానికి వచ్చావు. గతంతో పోరాడటానికి కాదు, భవిష్యత్తు నిర్మించటానికి వచ్చావు తల్లి. ఇప్పుడు నీ నడక, నీ నియత్తు, నీ దిశ ప్రపంచానికి చెప్తుంది. మనిషిని ఓడించటం అసాధ్యం. అతడు తనను తాను ఓడించటానికి నిరాకరిస్తే ఇప్పుడు రోడ్డుపై నడిచే ముందే గాలి నీ కోసం దారి ఖాళీ చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఆ దారిని నీ కన్నీళ్లతో తయారు చేశావు. ఎవరికి తెలియదు ఆ విషయం. ఇప్పుడు నువ్వు ఏ తలుపు మీద చెయ్యి పెడితే అది తెరుచుకుంటుంది. ఏ అవకాశం కావాలని కోరుకుంటే అవకాశం నీ ముందుకు బద్దలవుతుంది. ఎందుకంటే సాయి నీతో ఉన్నాడు, నడిపిస్తున్నాడు. ఎందుకంటే నువ్వు మూసుకుపోయిన తలుపుల ముందు సంవత్సరాలుగా వేచి ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఏ గమ్యం వైపు సాగితే అది నీ అడుగులతో కాదు, నీ నియత్తుతో గెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఆ వ్యక్తివయ్యావు, సాయి వ్యక్తివయ్యావు, సాయి శక్తితో కలిసిన వ్యక్తివయ్యావు. నీ ఉనికే సమాధానం చెప్తుంది. నీ ఉనికితో, సమాధానంతో నీ కథే మారిపోతుంది. మౌనమే భారీ దెబ్బ బిడ్డ. నువ్వు ఏమీ అనకుండా అంత ఎత్తుకు ఎక్కేస్తావు. నీ పేరు కూడా చెప్పేటప్పుడు జనం గొంతు తగ్గిపోతుంది.
ఇదే నీ నిజమైన విజయం. ఎందుకంటే నువ్వు నిరూపించావు ఓటమి శాశ్వతం కాదు. కానీ ఈ రీ ఎంట్రీ ఎప్పటికీ కూడా మర్చిపోలేరు. నేను ఎప్పటి నుంచో శ్వాస ఆపుకుని నీ తలుపు దగ్గర నిలబడి ఉన్నాను. నువ్వు నిర్లిప్తంగా నిద్రపోతున్నావు. నా ఆందోళన నీ ఒక్క చూపు కోసం ఎదురు చూస్తోంది బిడ్డ. నీ తలుపు దగ్గరికి వచ్చి తలుపు తడుతున్నాను. నువ్వు ఒక్కసారి సాయి అని పిలిస్తే చాలు, బాబా అని పిలిస్తే చాలు, అన్ని గందరగోళాలను నా హస్తాలతో నేను దాచేస్తాను, నా గుండెల్లో దాచేస్తాను. కానీ నువ్వు వినటం లేదు బిడ్డ. ఎప్పుడైనా ఆలోచించావా నేను నిన్ను ఎందుకు పిలుస్తున్నానని? ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని అకస్మాత్తుగా చూడటం లేదు. ఈ ఫోన్లో అలా చూస్తూ చూస్తూ ఇది నీ ముందుకు రాలేదు. ఇది నీ సాయి పంపితేనే వచ్చింది. ఈ సందేశం నీ దాకా ఎందుకు వచ్చిందని అనిపించిందా? నీ మనసుకి అనిపించిందా? ఇది సంయోగం కాదు. ఇది ఏదో అలా జరిగిపోలేదు. ఇది నీ సాయి పిలుపు. ఇది నా పిలుపు. ఈరోజు నీ అలసిన ఆత్మను నేను దులుపుతున్నాను. నువ్వు ప్రతిరోజు మనుషులతో, నీ చుట్టూ ఉన్న జనాలతో, ప్రపంచంతో పోరాడతావు. కానీ నీతో మాట్లాడటం మర్చిపోయావు. ఈరోజు నేను నిన్ను గుర్తు చెయ్యటానికి వచ్చాను. అందరూ వదిలేసినా అందరూ వదిలేసినా కూడా సాయి నా బిడ్డను ఎప్పుడూ కూడా వదలడు. ఈ సాయి తన బిడ్డలను ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. ఈరోజు నేను నా గుండె నుంచి మాట్లాడుతున్నాను బిడ్డ. నువ్వు ఒంటరిగా ఏడ్చిన అన్ని రాత్రులు నా కళ్ళ ముందు ఉన్నాయి. బహుశా నువ్వు ఎవరికి చెప్పి ఉండవు. నువ్వు ఎంత విరిగిపోయినా, ఎంత బాధపడినా, ఎంత బద్దలైనా కూడా ఎవరికి చెప్పలేదు. కానీ నాకు తెలుసు. నేను చూస్తున్నాను, అనుభవిస్తున్నాను. ఈరోజు నీ బాధను నా భుజాల మీద వేసుకోవటానికి వచ్చాను. ఈ సందేశాన్ని చివరిదాకా విను బిడ్డ. ఈ క్షణంలో కళ్ళు నిండిపోతే ఆ కన్నీళ్లు పారనివ్వు. అదే నీ ఆత్మశుద్ధి. నా శక్తి నీ దాకా చేరుతుంది. ఊపిరి తీసుకొని విను బిడ్డ. నీకు తెలుసా, నువ్వు ప్రతిరోజు కూడా ఓటమి అనిపించినప్పుడు నీలో ఆఖరి శక్తిని నేనే నింపుతున్నానని నువ్వు అనుకున్నావు, ఒంటరిగా నిలబడ్డానని. కానీ సత్యం ఏంటో తెలుసా? నేను నిన్ను పట్టుకుని ఉన్నాను పడిపోకుండా. ఈరోజు నేను నిన్ను ఒక మంచి మాట కోరుతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు తక్కువగా భావించకు, చిన్నగా చూసుకోకు, చిన్న చూపు చూడకు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నా గుండెల్లో స్థానం ఇచ్చినటువంటి ఒక అతి పవిత్రమైన ఒక వ్యక్తివి. నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు. నా బిడ్డ, ఈరోజు నా సందేశం నీ గుండెల్లోకి దిగుతుంటే అది సంయోగం కాదు. నేరుగా నా సంపర్కం, నా కలయిక, నా మాట, నా రాక నీ దగ్గరికి చేరిందని నువ్వు అర్థం చేసుకో. అంతేకాని ఇదేదో నా కంటబడింది అని మాత్రం అనుకోకు. ఇంకొక రెండు నిమిషాల బిడ్డ, పక్కకు వెళ్ళకు, ఇక్కడే ఆగు. ఎందుకంటే నా మాట ఇంకా పూర్తి కాలేదు. నీ జీవితంలో ఎందుకు మంచి జరగటం లేదు అని ఎన్నోసార్లు అనుకుంటావు. ఎందుకంటే నువ్వు ఇంకా అసంపూర్ణంగా ఉన్నావు. పైకి లేవటం బాకీ ఉంది, వికసించటం బాకీ ఉంది, మెరవటం బాకీ ఉంది. నేను నిన్ను ఆ స్థాయి రాకముందే శాంతిగా కూర్చొనివ్వను బిడ్డ.
నువ్వు నీ ఓటమిని ఓటమిగా భావించావు, కానీ నేను దాన్ని విజయ దిశలో మొదటి అడుగుగా మార్చేస్తాను. నీ కష్టం వృధా అవుతుంది అని అనుకుంటూనే ఉన్నావు కదా, ఎంత కష్టపడిన నా కష్టమంతా వృధా అవుతోంది తండ్రి అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు. కానీ ప్రతి రాత్రి కూడా మేలుకొలుపు, ప్రతి పతనం, ప్రతి కన్నీటి బొట్టు ఒక గింజలా ఉంది. ఆ గింజ మట్టిలో దిగిపోతుంది, కుళ్ళిపోతుంది, విరిగిపోతుంది, కానీ మొలకెత్తుతుంది. నువ్వు కూడా మళ్ళీ కూడా మొలకెత్తుతావు, మేలుకుంటావు, ఎదుగుతావు. నీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే నేను నీ లోపల ఉన్నాను. నీకు నమ్మకం ఉంటే ఈ సందేశాన్ని ఇంకా ఎవరు కష్టాల్లో ఉన్నారు అని అనిపిస్తుందో వాళ్లకు పంపించు బిడ్డ. ఇంకా త్వరగా నీ విజయాన్ని నువ్వు చూస్తావు. నువ్వు నిజంగా నా భక్తుడివే అయితే గనుక దీన్ని నీకు తెలిసిన వాళ్ళు, కష్టంలో ఉన్న వాళ్ళకి పంపు. ఎందుకంటే నీలాగానే వాళ్ళు కూడా ఓదార్పు కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి బిడ్డలకు కూడా నువ్వు గనక పంపావు అంటే ఈ సాయి మనసు ఉప్పొంగిపోతుంది. ఇది సాయి సేవలో ఇది కూడా ఒక భాగమే. ఈరోజు నీకు నేను ఒక బహుమతి ఇస్తున్నా తల్లి. నువ్వు ఏ సమస్య ఎదుర్కొంటున్నావో అది నువ్వు భావించినంత భారీ కాదు. శక్తి నీలో ఉంది. దిశ నేను ఇస్తాను. నువ్వు ఒక్క అడుగు వేస్తే నేను వంద అడుగులు నీతో నడుస్తాను. ఒక్క ప్రార్థన చేస్తే నేను రాత్రంతా నీ తలుపు దగ్గర నిలబడి ఉంటాను. నీకు గుర్తుందా, ఎవరో లేనప్పుడు కూడా నిన్ను ఎవరో పట్టుకున్న అనుభూతి కలిగింది? అది నేను. నువ్వు ఎన్ని తప్పులు చేసినా నా దృష్టిలో నువ్వు ఎప్పటికీ నా ఒక్క బిడ్డవే. ఎందుకంటే నా బిడ్డను ఎప్పుడు నేను ఓడించను. తండ్రి ఎప్పుడూ కూడా బిడ్డను ఓడిపోనివ్వడు, గుర్తించుకో. ఓడిపోయి కూడా మళ్ళీ గెలుస్తావు, ఏడుస్తూ కూడా లేస్తావు, అలసిపోయి కూడా నడుస్తావు. ఎందుకంటే నీలో సాయి ఉన్నాడు, సాయి శక్తి ఉంది. ఆ సాయి శక్తి రగిలితే ప్రపంచం ఆ కాంతిని చూస్తుంది. నువ్వు గుండెల్లో నుంచి నా ప్రతి మాటను అనుభవిస్తే ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ అని చెప్పి నీ ఆత్మను తేలిక చేసుకో బిడ్డ. నీకోసం ఎన్నో శుభవార్తలు ఉన్నాయి. ఎందుకంటే నా ప్రతి ఆశీర్వాదం నీ దాకా చేరుతుంది. నేను నిన్ను ఒంటరిగా వదలను. ఈరోజు నీ తలుపు దగ్గర ఉన్నాను, రేపు కూడా ఉంటాను. నువ్వు జీవిత శిఖరానికి చేరే వరకు నీతోనే ఉంటాను. ఇప్పుడు ఊపిరి తీసుకో. తల ఎత్తితే ముందు ఇదంతా కూడా సాధ్యం అని అనిపిస్తుంది. ఏది కూడా అసాధ్యం కాదు. నీ సాయి నీతో ఉంటే ప్రతిదీ సాధ్యమే. ఈరోజు నీ కోసం చాలా పెద్ద సంతోష స్వాగతం తెచ్చాను తల్లి. ఎందుకంటే నీ జీవితాన్ని ఉన్నత శిఖరానికి నేను చూడాలి. నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు చూడని అద్భుతాలను చూడాలి. నీ జీవితంలో ఇది వరకు చూడని ఒక గొప్ప విషయాన్ని నువ్వు చూడాలి. అదే గొప్ప విషయం ఇప్పటి వరకు నీ జీవితంలో జరగని ఒక గొప్ప విషయం జరగబోతోంది, జరిపించబోతున్నా. నీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. నీ శత్రువు ఏడ్చే రోజు వస్తుంది. ఎలాంటి సందేశం జీవితంలో ఎన్నటికీ చూడలేవు.
వదులుకుంటే ఇది మాయమైపోతుంది, మళ్ళీ చూడలేవు. తర్వాత చూద్దాం అనుకున్నావా, మళ్ళీ నీ కంటికి కనపడదు. సాయి ఒక్కసారి మాత్రమే అవకాశాలు ఇస్తాడు, అవి అందుకోవాలి, వాడుకోవాలి. నిర్లక్ష్యం చేసిన వాళ్లకు మళ్ళీ ఇది కనపడదు బిడ్డ, జాగ్రత్త. దీన్ని అర్ధాంతరంగా ఆపకు, పూర్తిగా విను. నీ మాట నీ తండ్రి మాటలు ఇవి. ఇప్పుడు నీ జీవితాన్ని మార్చే సమయం వచ్చేసింది. నీ ముందు చాలా పెద్ద లక్ష్యం రాబోతోంది. ఈ సందేశం నీ జీవితాన్ని మార్చేస్తుంది తల్లి. నీ గందరగోళం చెప్తుంది నువ్వు నాశనం కాకుండా బయటపడతావని. ఇప్పుడు నేనే నీకు తోడుగా ఉన్నా. నీ కుటుంబాన్ని పూర్తిగా నువ్వు చూసుకోగలుగుతావు. నీ ఇంటికి వచ్చే దరిద్రాన్ని పారద్రోలేస్తాను, నీ కష్టాలను తొలగించేస్తాను, నీ చుట్టూ ఉన్న చెడును మొత్తం కూడా పటాపంచలు చేసేస్తాను. ఎన్ని రోజులు ఎవరైతే నిన్ను చూసి నవ్వారో ఆ నవ్విన నోళ్లు మూతలు పడేలా చేస్తాను. ఇక నుండి నీ వెనుక గుసగుసలు ఉండవు, ఎగతాళులు ఉండవు, అవహేళనలు ఉండవు, నవ్వులాటలు ఉండవు, ఏమీ ఉండవు. నిన్ను చూస్తే భయపడాలి, నిన్ను చూస్తే విలువ ఇవ్వాలి, నిన్ను చూస్తే గౌరవించాలి. నువ్వు నీకు నీ మాటకు ఒక విలువ పెరగాలి. ఆ స్థాయిలో నిన్ను నేను ఉంచుతాను బిడ్డ. నేను చెప్పినట్టు నడుచుకుంటే, మంచి దారిలో వెళ్తే, అందరి మంచి కోరితే, అందరి మేలు కోరితే, మనసులోకి ఎప్పుడూ చెడు అన్నది రానివ్వకుండా ఉంటే సాయి ఎన్నడూ తన బిడ్డల చేతుల్ని వదిలిపెట్టడు బిడ్డ. అనుక్షణం పట్టుకొని ఉంటాడు. నమ్మకం ఉంటే ఒక్కసారి గుండెలు తెరిచి సాయి ఆశీర్వాదం తీసుకో. నా ఆశీర్వాదంతో జరిగేది ఎవ్వరూ ఆపలేరు. ఎందుకంటే నీ మీద నా చెయ్యి ఉంది. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోకు. నీకు ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. నీకు నాలుగింతల మంచి జరుగుతుంది. ఈ సందేశాన్ని తిరస్కరించొద్దు. ఆత్మవిశ్వాసం పెంచుకో. నీలో ఉన్న పిరికితనాన్ని పటాపంచలు చెయ్యి. ఎప్పుడు విశ్వాసం ఉంటుందో అప్పుడు ఎప్పుడూ కూడా ఏ మనిషి కూడా ఓడిపోలేరు బిడ్డ. ధైర్యంగా ఉండు, సాయి అనుగ్రహంతో, ఆశీస్సులతో అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సారా.